ఇదిగో అదంతా అదే ఉంది. లోపలికి వెళ్తే ఏం కాదా నీళ్ళు?
ఎండాకాలం వచ్చిందంటే మనకి కొన్ని కొన్ని కష్టాలు తప్పవు. మాకు ఏసీ అసలు పనిచేయట్లేదు. ఈరోజు ఏసీ మొత్తం క్లీన్ చేసుకున్నాము. హాయ్ అండి, మనకి ఎండాకాలం వచ్చిందంటే ఏసీలు కావాలి, వర్షాకాలం వచ్చిందంటే గొడుగులు కావాలి, అలానే చలికాలం వచ్చిందంటే రగ్గులు కావాలి కదా. మరి ఇది ఎండాకాలం కాబట్టి మాకు ఇదివరకు ఏసీ లేదు. చాలా రోజులు కూడా మేము ఏసీ లేకుండానే ఉన్నాము. ఒక తీసుకొని ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇంకా అప్పటి నుంచి ఏసీ అలవాటు అయిపోయిన తర్వాత ఇంకా నిద్ర రావట్లేదు. నిన్న అంటే ఏసీలో బాగా దుమ్ము వచ్చేసింది. దుమ్ము వచ్చి ఏసీ అసలు పని చేయలేదు. రాత్రి అయితే అస్సలు పడుకోలేకపోయాను. అంటే అలవాటైంది కదా. మేము ఒకప్పుడు అసలు ఏసీలు అట్లా ఏం లేవు. తర్వాత చిన్న చిన్నగా మేము జాబులు చేస్తూ ఈఎంఐలో కొనుక్కున్నాము ఏసీ అయితే. ఇంకా అప్పటి నుంచి ఇంకా ఏసీ కొంచెం అలవాటు అయిపోయింది. ఇంకా మాకు కూలరు అలాంటివి ఏం లేదు, ఇంకా ఏసీ ఉంది. ఇంకా రోజు అయితే ఏసీ కింద పడుకునే వాళ్ళమే. ఎందుకంటే పడుకోవటానికి కూడా మనశ్శాంతిగా పడుకోలేకపోతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మేము ఉండేది అద్దింట్లో. ఎప్పుడు మనకి ఇష్టం వచ్చినప్పుడు ఏసీ వేసుకోవాలంటే కుదరదు. ఎందుకంటే కరెంటు బిల్లు కరెంటు బిల్లు అనేసి అంటారు. సమ్మర్ వచ్చిందంటే మామూలుగా ఉండదు కరెంటు బిల్లు, ఇంక మనందరికీ తెలిసిందే కదా. ఎందుకంటే మనము ఈ ఎండలకి వీటికి తట్టుకోలేక ఏసీలోనో లేకపోతే కూలర్లో లేకపోతే ఫ్యాన్లో ఇలా వేసుకుంటూ ఉంటాం కదా. మన ఇంట్లో అనుకోండి మనకి ఎలా వేసుకున్నా కానీ ఉండదు. ఇక్కడ మనము కరెంటు బిల్లు కడుతూనే కూడా భయపడుతూ బతకాల్సిన పరిస్థితి ఉంటుంది. సో అద్దింట్లో ఉండే కష్టాలు అసలు మామూలుగా ఉండదండి, అంతా ఇంత కాదు. అది అంటారు కదా సామెత, మన సొమ్ము మనం తింటా కూడా భయపడాల్సి వస్తుంది అని అంటారు కదా. సో అలా అయిపోయిందండి. మేమంటూ ఒక ఇల్లు తీసుకొని ఎప్పుడు మా సొంత ఇంట్లోకి వెళ్తామని నేనైతే అసలుకి రెండు వే రెండు కోట్లు రెండు కోట్లు అసలు లెక్క పెట్టుకోవటానికి లేదండి. అంత ఇదిగా ఉన్నాము. అడుగడుగునే బాధ అయిపోతుంది. సో ఎండాకాలం వచ్చిందంటే ఓ పక్క నీళ్ళ బాధ, ఓ పక్క కరెంటు బిల్లు బాధ. కరెంటు బిల్లు కడుతున్నాము అయినా కానీ ఇప్పుడు మనకి మీటర్ ఉంటే పర్వాలేదు, మనకి మీటర్ లేనప్పుడు మరి వాళ్ళు ఎంత చెప్తే మనం అంత ఇవ్వాలి కదా. అలానే మనం ఏసీ తగ్గించుకున్నా పెంచుకున్నా, మనం తగ్గించుకున్నప్పుడు వాళ్ళు చూడలేరు, మనం పెంచించుకున్నప్పుడు వాళ్ళు చూడలేరు కదా. సో ఇంకా ఇంకా ఉంటాయి కదండి, మనం ఏదైనా కానీ అద్దింట్లో ఉన్నప్పుడు తప్పకుండా అయితే అడ్జస్ట్ అవుతూ బతకాల్సిందే. మేము అదే పరిస్థితిలో ఉన్నామండి. చెప్పుకోవటానికి చాలా బాధగా ఉంది. ఈ వీడియో చేస్తున్నప్పుడు కూడా ప్రతిరోజు ప్రతి క్షణం కూడా ఒక కొన్ని వందల సార్లు అయితే నేను అనుకుంటాను, మాకంటూ ఒక ఇల్లు ఎప్పుడు వచ్చిద్దా, మాకంటూ ఒక ఇల్లు ఎప్పుడు వచ్చిద్దా, ఈ ఫ్లోర్లు ఎక్కలేకపోతున్నాము, మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి కూర్చొని కూర్చొని అని ప్రతి క్షణం కూడా ఆలోచిస్తూ, మెయిన్ అసలు నేను యూట్యూబ్ రావటానికి కూడా ఇదే రీజన్ అండి. లేకపోతే మేము చిన్న చిన్న జాబులు చేసుకుంటూ ఆ జాబులతో వచ్చిన శాలరీస్ తోటి మేము ఇల్లు గడిపేసుకోగలము. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మేము అదే చేసాము. ఇంకెందుకంటే పది పన్నెండు సంవత్సరాలు అవుతున్నప్పుడు విసుగొచ్చేసిందండి అద్దెంట్లో ఉండి. ఎందుకంటే అద్దిల్లు షిఫ్ట్ అయినప్పుడు, అద్దింట్లో ఉన్నప్పుడు వాటర్ ప్రాబ్లమ్స్, అది కాక మనకి హైదరాబాద్ అంటేనే అందరికీ తెలిసిందే కదా, వాటర్ ఇబ్బంది చాలా చాలా ఉంటుందని. అబ్బా పాతింట్లో ఉన్నప్పుడు మేము ఇబ్బంది పడ్డాము. ఇంకొక పాతింట్లో ఉన్నప్పుడు అయితే అసలు ఘోరం అండి. రెండో ఫ్లోర్కి మోసుకొని వెళ్ళేవాళ్ళం. రెండో ఫ్లోర్కి మోసుకొని వెళ్ళినా మనకి ఓనర్ అనేవాళ్ళు వాటర్ ఇస్తే బాగుండిద్దండి. వాళ్ళు వాటర్ ఇవ్వకపోతే మనకు చాలా ఇబ్బంది. మేము హుమాయూన్ నగర్లో ఉండేవాళ్ళం అనమాట. ఏద ఏదంటే మనకి ఎన్ఎండిసి దగ్గర ఉండేవాళ్ళం అప్పుడు. అప్పుడైతే చాలా ఇబ్బంది పడేవాళ్ళం అండి. అస్సలు వాటర్ ఇచ్చేది కాదు మా అమ్మ అయితే. ఒక డ్రమ్ ఇచ్చేది ఒకరోజు వచ్చినప్పుడు డ్రమ్ ఇచ్చేది, మళ్ళీ రెండో రోజుగా అంటే రెండో రోజు మళ్ళీ మిడిల్లో ఒక రోజు వదిలేసి రెండో రోజు ఇచ్చేది. ఆ డ్రమ్ముతోనే మేమైతే గడిపేవాళ్ళమండి. చాలా చాలా అసలు బట్టలు ఉతుక్కోవటానికి ఇంకా మా ఒక డ్రమ్ముతో ఇద్దరు మనుషులు ఒకసారి ఆలోచించండి. సో రెండో ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి మోసుకెళ్ళే వాళ్ళమే నీళ్ళైతే. అక్కడ కూడా చాలా ఇబ్బంది అండి. ట్యాంక్ వాళ్ళు కింద వాళ్ళు ఆన్ చేస్తే వస్తాయి చక్కగా, అయినా అక్కడ అంకుల్ ఆన్ చేసేవాళ్ళు కాదు. అక్కడ మేము ఫస్ట్ ఫ్లోర్కి మోసుకెళ్ళాము. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ త్రీ ఇయర్స్ నుంచి చాలా రోజుల వరకు అంటే కొన్ని కొన్ని సందర్భాలలో కిందకెళ్ళి తీసుకొస్తాము. అప్పుడు ఎంత బాధ ఉండిద్దంటే నిజంగా అండి, ఒక్కోసారి అయితే నాకు కళ్ళ వెంట నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే ఏజ్ అయిపోయే కొందిన మనం ఎక్కి దిగాలంటే ఏదో మనం పెళ్ళైన కొత్తలో అంటే ఎక్కి దిగి అడ్జస్ట్ అయిపోయాం. కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత దాదాపు ఫార్టీకి దగ్గరైన తర్వాత మనకి కాళ్ళు సహకరించవు. ఆల్రెడీ కొంచెం నొప్పులు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు మెట్లు ఎక్కటం దిగటం, రెండో ఫ్లోర్ అండి మేము ఉండేది. ఎక్కటం దిగటం ఎంత ఇబ్బంది అవుతుందంటే చాలా చాలా ఇబ్బంది అవుతుంది. అది కాక మధ్య మధ్యలో మనకి వాటర్ ఇబ్బంది అయినప్పుడు కిందకెళ్ళి నేను వాటర్ తెచ్చుకోవాల్సి వచ్చిద్ది. అప్పుడైతే నా కళ్ళ వెంట నీళ్ళు వచ్చేస్తాయి. మేము అందుకే వాటర్ ప్యూరిఫైర్ అయితే అప్పు చేసి పెట్టించుకున్నామండి. ఇప్పుడు నెల నెలకి మనం నార్మల్గా చిన్న చిన్న జాబులు చేసుకునే వాళ్ళు మనం అన్నీ కడుతూనే ఒళ్ళుని హోనం చేసుకోవటం అంటే ఇదేనండి. ఎందుకంటే ఇంక అయిపోయింది, దాదాపు థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి రెంట్ ఇంట్లోనే ఉంటున్నాము. ఒక సొంత చిన్నదేనండి, మనకంటూ ఒక ఇల్లు ఉంటే బాగుండిద్దని ప్రతి క్షణం అసలు తలుచుకుని రోజంటూ నేను ఉండదండి. ఇంకా ఏం చేస్తాం, మనం అద్దింట్లో ఉన్నప్పుడు అడ్జస్ట్ అయిపోవాల్సిందేను. మనం వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి, మన ఇష్టం వచ్చినట్లుగా చేయటానికి ఉండదు. ఎందుకంటే ఎప్పుడైనా మధ్యాహ్నం ఎప్పుడైనా ఏసీ వేసుకోవాలన్నా అదే ఒక బాధగా ఉండిద్ది. మన ఇల్లు అనుకోండి, మన మనకు అన్నీ చేసుకుంటాం కాబట్టి మనకి ఇబ్బంది ఉండదు. ఏంటో ఈ వీడియో చేసుకున్నప్పుడు కూడా నాకు అసలుకి గొంతులో ఎట్లా ఉందంటే అలా ఉంది. ఒక చిన్న ఇల్లు ఉంటే ఎంత బాగుండు అనిపిస్తుంది. ఉంది కానీ మనకి కొంత జీవితాలకి అదే అంటారు కదండి, అన్నీ ఉండి కూడా అనుభవించటానికి లేదు అనేసి అంటారు కదా. అన్నీ కొన్ని ఉన్నా కానీ మాకు అంత అదృష్టం లేదండి. సో అలా అయిపోయిందనమాట. కానీ ప్రతి టైం కూడా ఒకలాగే ఉండిద్ది అనుకోకూడదు. కాకపోతే ఏంటంటే ఆ టయానికి వచ్చేసరికి ఇంకా మొత్తం అంతా బాడీలో ఉన్న పార్ట్స్ మొత్తం పనిచేయమోనని భయం వేస్తుంది. సో ఏం చేస్తామండి, దేవుడు మన తలరాతను ఎలా రాస్తే అలా ముందుకు వెళ్ళిపోవాల్సిందే. ఎందుకంటే ఈ ఏసీనే మనము రిపేర్కి ఇస్తే ఇప్పుడు అసలే సీజన్ కదా, ఇది ఒక వెయ్యితో పోయేది వాళ్ళు మూడేళ్ళు వచ్చి వచ్చిందండి. మంత్లీ వచ్చేసరికి మనం తిన్నా తినకపోయినా, మనం తిన్నామా లేదా అనేది ఎవరు పట్టించుకోరు. ఖచ్చితంగా అద్దులు కట్టామా, కరెంటు బిల్లు కట్టామా, పాల బిల్లు కట్టామా, చెత్త బిల్లు కట్టామా అని చూస్తారు కదా. ఏంటోనండి మాకు ఈ బాధలు తప్పుతాయి. మాలాంటి వాళ్ళు ఇంక చాలామంది ఉంటారు ఇలాగా.